పీడనం ఏదైనా ప్రమాణ వైశాల్యం మీద పనిచేసేటువంటి ఒత్తిడి sir. Sir very very important, ప్రమాణ వైశాల్యం మీద పనిచేసేటువంటి ఒత్తిడినే మనం పీడనం అనాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కామన్గా మనం మాట్లాడుకోవడానికి ఒత్తిడి అండ్ పీడనం అనేది కామన్గా మాట్లాడుకుంటాం, కానీ అదే ఫిజిక్స్లో ఈ రెండు రాంగ్. పీడనం ఒత్తిడి ఈ రెండు డిఫరెంట్గా చెప్పాలి. ఇక్కడ మాట్లాడుకోవడానికి ఒత్తిడి పీడనం కలిపే మాట్లాడుతుంటాం, కానీ ఒత్తిడి అనేది ఒక సదిశ రాశి, దిశ పరిమాణాన్ని కలిగి ఉండేటువంటి ఏదైనా ఒక పార్టికల్ని మనము ఇక్కడ సదిశ అంటాం, వెక్టర్ అంటాం. సార్ దిశ మాత్రమే కలిగి ఉండి పరిమాణాన్ని లేనటువంటి దాన్ని మనం అదిశ అంటాం, అది నాన్ వెక్టర్ అంటాం. పీడనం అనేది ఒక అదిశ రాశి, ఒత్తిడి అనేది సదిశ రాశి, ఇవి రెండు ఒక్కటి కాదు సార్. ప్రమాణ వైశాల్యం మీద పనిచేసేటువంటి ఒత్తిడినే పీడనం అంటాం. పీడనం పి is equal to ఏం రాయాలి సార్? ఒత్తిడి అన్నా బలం అన్నా సేమ్ కాబట్టి సార్ బలం బై వైశాల్యంగా తీసుకోవాలి. బలం బై వైశాల్యం సార్, ప్రమాణ వైశాల్యం మీద పనిచేసేటువంటి ఒక ఫోర్స్ బలాన్నే మనం పీడనం అంటాం. ఇక్కడ కనుక చూస్తే బలాన్ని మనం కామన్ భాషలో ఫోర్స్ అంటాం. ఇది దేనిపైన పనిచేస్తుంది? ఏరియా పైన పనిచేస్తుంది. వైశాల్యం మీద పనిచేసేటువంటి ఒత్తిడిగా చెప్పాలి. అంటే ఘనపరిమాణం మీద పనిచేసేటువంటి ఒత్తిడిని సాంద్రతగా భావిస్తే, ఇక్కడ పీడనం పైన పనిచేసే అంటే వైశాల్యం మీద పనిచేసేటువంటి దాన్ని పీడనంగా చెప్పాలి. మరి ఇక్కడ కనుక చూస్తే పీడనానికి సిజిఎస్ ప్రమాణాన్ని గుర్తించండి. పీడనానికి అతి చిన్న ప్రమాణం కనుక చూస్తే, ఒకసారి కనుక చూస్తే బలానికి చిన్న ప్రమాణం ఎప్పుడైనా డైన్ అనేటువంటి ఒక మనం ప్రమాణాన్ని వాడతాం, సిజిఎస్ యూనిట్. సార్ ఏరియా అంటే వైశాల్యం, వైశాల్యం అంటే పొడవు ఇంటూ వెడల్పు sir. A is equal to L into B, పొడవు వెడల్పుల లబ్ధాన్ని మనం వైశాల్యం అంటాం. పొడవును సెంటీమీటర్ అండ్ వైశాల్యాన్ని సెంటీమీటర్ కొలిస్తే centimetre into centimetre sir centimetre స్క్వేర్గా చెప్పాలి, డైన్ బై సెంటీమీటర్ స్క్వేర్గా చెప్పాలి. అంటే ఎంకేఎస్ ప్రమాణం ఏమవుతుంది అంటే ఎంకేఎస్ ప్రమాణం అనేది పెద్ద ప్రమాణం కాబట్టి ఇక్కడ డైన్ కాడ బలానికి పెద్ద ప్రమాణం న్యూటన్ అవుతుంది, దూరానికి పెద్ద ప్రమాణం మీటర్ అవుతుంది. కాబట్టి మీటర్ ఇంటూ మీటర్ మీటర్ స్క్వేర్గా చెప్పాలి. న్యూటన్ బై మీటర్ స్క్వేర్గా రాస్తాం. ఈ న్యూటన్ బై మీటర్ స్క్వేర్కి మరొక పేరే పాస్కల్. పాస్కల్ అనేటువంటి ఒక ప్రమాణాన్ని కూడా వాడుతూ ఉంటాం. పాస్కల్ని ఎప్పుడైనా పిఏ అనేటువంటి అక్షరంతో చూపిస్తారు. కాబట్టి పీడనానికి అతిపెద్ద ప్రమాణం పాస్కల్ అనేటువంటి ప్రమాణాన్ని వాడతాం. కాబట్టి ప్రమాణ వైశాల్యం మీద పనిచేసేటువంటి ఒత్తిడినే పీడనంగా చెప్పాలి. ఈ పీడనానికి ఎంకేఎస్ ప్రమాణం పాస్కల్ లేదా న్యూటన్ బై మీటర్ స్క్వేర్గా చెప్పాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఒత్తిడి అనేటువంటి మీనింగ్ కనుక కలగ చేస్తే ఇదేగా. ఈ పాస్కల్ అనే సైంటిస్టు ఒక అద్భుతమైన ప్రిన్సిపల్ ఇచ్చాడు. ఇదేంటంటే ఏదైనా ఒక ద్రవం పైన ఒత్తిడిని కలుగ చేస్తే ప్రతి బిందువు వద్ద సమాన పీడనాన్ని కలిగి ఉండేటువంటి నియమమే ఈ నియమంగా చెప్పాలి. సార్ హైడ్రాలిక్ బ్రేక్స్ అనేది ఇదే సూత్రం ఆధారంగా పనిచేసేదిగా చెప్పాలి. కాబట్టి పీడనానికి ప్రమాణం పాస్కల్ అనేటువంటి ప్రమాణంగా చెప్పాలి.